హాయ్ అండి, welcome to Padmaja's kitchen. నేను మీ పద్మజ వెల్లనాటి. ఈరోజు నేను ఖర్బుజా షర్బత్ చేస్తున్నాను. దీనికోసం కావలసిన ఇంగ్రీడియంట్స్: ఒక కర్బూజా సబ్జా నానబెట్టి పెట్టేసుకున్నాను, సగ్గుబియ్యము ఒక కప్పు సగ్గుబియ్యము, ఒక కప్పులో సబ్జా నానబెట్టేశాను, ఒక అర లీటరు పాలు, చిక్కటి పాలు ఒక హాఫ్ లీటరు, డ్రై ఫ్రూట్స్, ఒక కప్పు షుగరు, కస్టర్డ్ పౌడరు. వీటితోటి నేను ఖర్బూజా షర్బత్ రెడీ చేస్తాను. రండి, ఎలాగ తయారు చేస్తానో చూపిస్తాను. ఖర్బూజా షర్బత్ ఇదిగోండి. ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని పాలు మరుగుతుంటాయి. పాలు మరిగేలోపు మనము దీనికి కావలసినవి రెడీ చేసేసుకుందాము. కర్బూజాను కట్ చేసుకొని దానిలో గింజలు తీసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్బూజాని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పేస్టు. హాఫ్ లీటర్ పాలు కదా, నేను సగం వేస్తున్నాను కర్బూజా, సగం కట్ చేసి పెట్టేసుకొని వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి మిక్సీ పట్టేస్తున్నాను. ఇదిగోండి, ఈలోపు పాలు బాగా మరిగినాయి. పక్కన ఒక స్టవ్లో వాటర్ పెట్టేసుకొని వాటర్ తెల్లిన తర్వాత ఈ సగ్గుబియ్యం వేసేసుకొని అది లో ఫ్లేమ్ మీద సగం ఉడకనివ్వాలి, మెత్తగా ఉడకనివ్వకూడదు సగ్గుబియ్యాన్ని. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడరు నీళ్ళల్లో వేసుకొని కలిపేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, వీటిల్లో ఈ కప్పు పంచదార వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. పంచదార కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టేసుకున్నాను కదా కస్టర్డ్ పౌడరు, ఈ మిక్సింగ్ వేసేసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ని వేసేసుకొని దీంట్లో ఎక్కడా ఉండలు లేకుండా ఇవి చిక్కబడే వరకు లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. ఇదిగోండి, బాగా చిక్కబడిపోయినాయి పాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేయాలి.
ఈ మాత్రం చిక్కబడితే చాలు. ఇదిగోండి, ఇప్పుడు ఈ పాలలోకి, ఈ కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలలోకి మనము ముందుగా మిక్సీ వేసి పెట్టాను కదా కర్బూజా పేస్టు, ఇది వేసేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు సగ్గుబియ్యం ఉడకబెట్టాను కదా, ఇప్పుడు సగ్గుబియ్యం మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని దీంట్లో వేసేసుకొని, చేయి జారింది వేసేటప్పుడు మళ్ళీ తీసి వేసాను. ఇదిగోండి, సబ్జా నానబెట్టి పెట్టేసుకున్నాను కదా, ఒక పావు గంట ముందు సబ్జా నానబెట్టాను. ఇదిగోండి, దీంట్లో ఒక 3 స్పూన్లు సబ్జా కూడా వేసేసుకొని ఇవి ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. బాగా కలిపేసేసుకొని దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. సమ్మర్కి అసలు ఎంతో శరీరానికి చలువ చేస్తుంది ఇది. ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని ఇదంతా కలిపేసేసుకున్నాం కదా, రెడీ అయింది ఖర్బుజా షర్బత్. ఖర్బుజా షర్బత్ రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 3-4 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగితే చల్లగా కమ్మగా ఉంటుంది. ఈ సమ్మర్కి మనకి శరీరానికి చలువ చేసే పదార్థాలన్నీ ఉన్నాయి దీంట్లో. సబ్జా, సగ్గుబియ్యము, కర్బూజా ఇవన్నీ మనకి శరీరానికి ఎంతో చలువ చేస్తాయి. సమ్మర్కి ఇలా తాగితే చాలా కమ్మగా ఉంటుంది. మన ఒంటికి కూడా వేడి చేయకుండా చాలా బాగా ఉంటుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఖర్బూజా షర్బత్ రెడీ అయింది. ఇదిగోండి, దీంట్లో ఇందాక వేసాను డ్రై ఫ్రూట్స్, ఇంకొంచెం వేసుకొని టేస్ట్ చూసి చెప్తాను. చాలా కమ్మగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. తాగుతుంటే తాగాలనిపిస్తుంది. ఆ డ్రై ఫ్రూట్స్ తగులుతూ సబ్జా, సగ్గుబియ్యం మరి మెత్తగా లేకుండా మనకు పంటి కిందకి పడుతూ సగ్గుబియ్యం అవి చాలా బాగుంది, కమ్మగా ఉంది అసలు, చల్లగా. టేస్ట్ అయితే సూపరు, అద్దరిపోయింది. ఒకసారి మీరు.